No, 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 no. No, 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 no.
ఏం ప్రాబ్లం అని అడగండి. ఇప్పుడే
నెక్స్ట్ రావాలంటే అది వేయాలా?
మీరు గోపారం అభివృద్ధి కావాలంటే
తల్లికి వందనం కాదు స్వామి, అది
చెప్పాడు
సెక్రటరీ చెప్పి అయితే మీ ముందర ఒకే సెక్రటరీ.
నా
<laughs>
మా ఐదు వందల మా ప్రతాప్ రెడ్డి
అది రెండు వందల యాభైకి వచ్చిందని అందుకనే రాలేదు సార్.
గ్రామ పంచాయతీ సచివాలయం ఉంది కదా, సచివాలయం లేకపోయి కంప్లైంట్ రాయించరండి.
వస్తాంది వస్తాంది. కరెంట్ మగ్గాలకి సబ్సిడీ వచ్చింది.
తల్లికి వందనం పిల్లలకి స్కూల్ పోలే డబ్బులు ఏమి అడగరు.
మగ్గాలకి సబ్సిడీ పడిందండి. జగన్ మొత్తం తినేస్తాడు, డబ్బులు లేవు.
ప్రభుత్వం ఉద్యోగాల ఉందా మీకు?
సమస్య
దూరంగా ఉంటాను. అదే ఉద్యోగస్తులు, అదే ఉద్యోగస్తులకు రాదులే ప్రభుత్వ దీని ప్రకారం, నామ్స్ ప్రకారము.
రాలా మీరేనా
ఉచిత బస్సు ప్రయాణం అయితే ఎలిజిబిలిటీ వస్తుంది.
వెనక్కి వచ్చి తీసుకోవాలి.
మూడు నాలుగు వార్లు మనమే బాధ్యత చెప్పరు.
రారు. సరే
టూర్ ప్రోగ్రామ్ పెట్టండి ఆగస్టు పదహైదు రోజు.
మాట్లాడుతురా, ఇంటికాడైనా ఈడైనా ఒకటేరా.
రామా ఇటు రామా తల్లి, ఆ రోజు స్కూల్ పో, మళ్ళా రామా రెండు.
అయిపోయిందమ్మా, అయిపోయిందా?
ఏమో ఏమైనా సమస్య ఉందా?
ఉంది.
ఏమన్నా సమస్య ఏమైనా ఉంటే చెప్పండి వాళ్ళకు.
ఏమ్మా
ఈ సందు ఇంట్లో
సరే, పథకాలు, ప్రభుత్వ పథకాలు మీరు అర్హత ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా అందరికీ ఉంటాయి. నీకేమన్నా ఏమేమి వచ్చినాయి?
ఏమైనా అర్హత ఉందా మీకు లేదాము?
సిలిండర్ వచ్చింది. పిల్లలు ఇద్దరికి వచ్చిందా? తల్లికి వందనం
పదో తరగతి లోపలైతే వస్తుందా?
టెన్త్ వరకు వస్తుంది, టెన్త్ వరకు వస్తుంది. సరే, ప్రయత్నం చేద్దామమ్మా. ఇప్పుడు మన పిల్లలు బీటెక్ చదువుకున్న ప్రతిరోజు వాళ్ళకు ఇంటర్నెట్లో కొట్టుకుంటా అంటే ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయని వాళ్ళకు తెలుస్తుంటుంది. దాన్ని బట్టి అప్లై చేసుకోవాలి. మాకైతే తెలియవు యాడుండేది ఉద్యోగాలు, మాకు తెలియవు. మీరు పలానా ఉద్యోగం చేస్తే ఫోన్ చేస్తే కన్నా అవుతుంది అనేటట్టుకంటే మా దగ్గర రండి, చెప్తాను.
ఏమ్మా అది పరిస్థితి పెద్ద చెప్పినట్టు ప్రతాప్ చెప్పినట్టు.
అయితే ఇంటర్ ఇంటర్నెట్లో ఇంటర్నెట్లో వాళ్ళకి తెలుసు, నీకు తెలియదు నాకు తెలియదు.
మీకు ఏం సమస్యలు వస్తే మా మేము చెప్తాం.
ఇంటర్నెట్లో వాళ్ళు వచ్చినారు సార్,
జాబ్ టైం పడతాయిలేమ్మా, గవర్నమెంట్
అంతే.
జాబులన్నీ ఇంటర్నెట్లో తెలుస్తుంది.
వస్తుంది, కంప్యూటర్ సాఫ్ట్వేర్ సంబంధం, గవర్నమెంట్ సంబంధం ఉండదు.
ఇప్పుడు ఆడ అన్నం అట్లా పలానా చోట జాబ్ ఉంది, మాకు మాట సాయం మాట సాయం చేయండి అంటే చేస్తారు.
జాబ్ ఉంది అప్లై చేసినాను అంటే కదా.
మా
ఎందుకు మేము అన్ని ప్రూఫ్స్ ఇచ్చినారా మీరు?
స్కూల్లో కూడా ఒకటి వెరిఫై చేసుకోవాలి.
అన్ని ప్రూఫ్స్ ఇచ్చినారా?
ఇంతకుముందు పడింది రెండు సార్లు.
ఇట్లా ఎందుకు అట్లా
మీకు రీజన్ వచ్చింటదే ఎందుకు పడలేదని ఏమొచ్చింది అక్కడ?
నానా.
ఏం చెప్పలేదా వాళ్ళు? అడగండి ఒకసారి, పెద్ద ఆయన వాళ్ళు అడగమన్నారు.
ఒకసారి.
కారు ఏమన్నదేమో, మా కారు ఏమన్నదేమో మీ పేరు మీద.
మీరు బాడిగల సంచిల్లమ్మ, ఇది బాడిగలు
చూడమ్మా,
చెప్పు
ఆడేమన్నా పడిందా?
ఒకసారి అడుగు స్కూల్లో, పలకకుంటే నేను వస్తాను. అన్ని
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు ఇటు ఇటు.
ఆ? ఓకే ఓకే.
పాంప్లెట్ అట్లా పట్టుకోమ్మా.
పాంప్లెట్ పట్టుకోమ్మా, ఇట్లా పట్టుకో.
పుల్లయ్య ఎక్కడ ఉన్నాడేమో, పుల్లయ్య కొడుకున్నాడా ఆయన?
మాట్లాడు,
ఎవరు ఈ వార్డు వాళ్ళు ఎవరు?
వీళ్ళంతా ఈ వార్డేలే.
బయట ప్రస్తాపన చేయి.
మొత్తం కార్యకర్తలతో కలిసి ప్రతి వీధి వీధి ఇల్లు తిరగడం జరిగింది. అందరూ కూడా ప్రభుత్వం పైన బాగా అవగాహనతో, మంచి సదుద్దేశంతో ప్రభుత్వం మీద మంచి పరిపాలన, బాగా సుపరిపాలన అందిస్తున్నారు అని చెప్పి అనేటువంటి అభిప్రాయం సంపూర్ణంగా వ్యక్తమవుతా ఉంది. ఏదో ఒకరిద్దరు మాత్రం మాకు పెన్షన్లు రాలేదు, ఎవరు ఇల్లు లేదు అనే వాళ్ళు ఉన్నారు. కానీ ఇల్లు అనేది కూడా త్వరలోనే మేము తెలుగుదేశం ప్రభుత్వం ఈ టైంలో పోయిన పోయిన జగన్ గవర్నమెంట్ లో పోయిన ప్రభుత్వం టైంలో ప్రొద్దుటూరు పట్టణానికి ఇరవై ఐదు వేల ఇల్లు ఇచ్చినారు. ఇంకా ఇల్లు ఇవ్వలేని వాళ్ళు ఉన్నారంటే ఏదో చాలా దురదృష్టకరం. పోయిన గవర్నమెంట్ మరి ఇళ్ళల్లో ఎవరు చేరాలా, వాళ్ళకి ఎవరికి ఇచ్చినారు అంత పక్కగా ఎవరికి దొంగ పేర్లు పెట్టి దొంగ పట్టాలు సృష్టించుకొని ఇచ్చినారు తప్ప ఒరిజినల్ గా ఇల్లు కావాల్సిన వారికి ఇచ్చింటే కదా ఏ ఒక్కరూ కూడా ప్రొద్దుటూరు పట్టణంలో మిగలకూడదు. అట్లాంటి ఇప్పుడు ఈ మడు ఇక్కడ ఉన్నటువంటి ఆచార్య కాలనీలో మా దృష్టికి ఒక ముగ్గురు నలుగురు వచ్చినా అయ్యా మాకు ఇంకా ఇల్లు ఇవ్వలేదని చెప్పి, మరి ఎందుకు మరి వాళ్ళకి ఆ గవర్నమెంట్ లో మరి ఎందుకు ఇల్లు ఇల్లు రాలేదో మాకేమైతే అర్థం కావడం లేదు. వెరిఫై చేస్తే అంతా కూడా పక్క డూప్లికేట్ గా తయారయ్యేటుంది జగన్ యొక్క పక్క గృహ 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 సముదాయం గురించి ఇవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టిస్తాం. తర్వాత ఇప్పుడు ఐదేళ్ల కాలంలో ఇక్కడ మొదటి రోడ్డులో కాలువ మురుగు కాలువ రోడ్డు మీదకి మురుగు నీళ్ళు వస్తాయి. ఇంతవరకు వాళ్ళు ఆ ఐదేళ్ల పరిపాలన మురుగు కాలువను తీయలేకపోయినారు. మేము మా దృష్టికి ఈరోజు వచ్చింది కాబట్టి త్వరలోనే ఒక ఐదు రెండు మూడు నెలల కాలంలోనే వాళ్ళకి అటువంటి ఆ ఇబ్బందిని ఆ మురుగు రోడ్ల మీద పారకుండా చేయగలుగుతామని చెప్పి వాళ్ళ ప్రజలకు హామీ ఇచ్చినాం. హామీ ఇచ్చిన మేరకు వెంటనే పని మొదలు పెట్టి చేయిస్తామని చెప్పి అందరి మూలంగా అందరికీ తెలియజేసుకుంటూ సమూలంగా తెలియజేసుకుంటూ రేపు కుమ్మరి కొట్టాల రెండో వార్డు సార్ నలభై వార్డు కుమ్మరి కొట్టాల్లో రేపు ఈ నాలుగో రోజు మొదలు మొదలు పెట్టడం జరుగుతుంది. అందరూ కార్యకర్తలు ఎవరు ఆ కుమ్మరి కొట్టాల నలభై వార్డుకు హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఒక సంవత్సర కాలం దాటింది. ఈ సంవత్సర కాలంలో సుపరిపాలన తొలి అడుగు అనేటువంటి ఒక స్కీమ్ కింద నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా తెలుగుదేశం నాయకులతో తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మూడవ రోజు గోపవరం పంచాయతీలో ఉన్నటువంటి ఆచార్య కాలనీలో ఉన్నటువంటి ఇక్కడ ఒక పెద్ద కమిటీ ఉంది. ఆచార్య కాలనీలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు వచ్చేసి నందాల రాఘవరెడ్డి గారు, ఆనంద భార్గవరెడ్డి గారు, అదేవిధంగా మిగతా పెద్దలందరూ కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మేము తిరిగినప్పుడు మేము గమనిస్తూ ఉన్నాం, ఏవైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చినారో హామీలలో కొన్నింటిని నెరవేర్చడం జరుగుతూ ఉంది. అందులో ముఖ్యంగా మేమైతే కొంతమంది దగ్గర పోయినప్పుడు పెన్షన్ వస్తా ఎంత వస్తుందమ్మా అంటే నాలుగు వేలు వస్తుందని చెప్పారు. ఇంతకుముందు అంతకుముందు ప్రభుత్వంలో వచ్చేసి మూడు వేల రూపాయలు ఉండింది. ఆ మూడు వేల రూపాయలు వచ్చేసి ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెంచడం జరిగింది. నాలుగు వేలు మీకు వస్తుంది కదా అని చెప్పి అడిగినప్పుడు నాలుగు వేలు కదా మా దగ్గరకు వచ్చింది, మొట్టమొదటిలో ఏడు వేలు మాకు ఇచ్చారని కూడా వాళ్ళు ఆనందంగా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. మరి ఒకసారి మనం గమనించినట్లయితే కేవలము పెన్షన్లే కాకుండా, వికలాంగుల పెన్షన్లే కాకుండా మిగతా మిగతా పెన్షన్లు కూడా సక్రమంగా వస్తా ఉన్నాయి. అదేవిధంగా తల్లి గౌరవం స్కీమ్ కింద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చేసి ఎంతమంది ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా ఒకరికి ఆ స్కీమ్ వర్తింప జరుగుతుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు అదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చేసి పిల్లలు ఎంతమంది ఇంట్లో ఉంటే చదువుకుంటా ఉంటే అంతమంది కూడా స్కీమ్ వర్తించుతుంది. దాంట్లో భాగంగానే చాలా మంది కూడా స్కీమ్ డబ్బులు వస్తా ఉన్నాయి. మరి ఆ విషయంలో ప్రస్తావించినప్పుడు మాకు డబ్బులు పడినాయి, హ్యాపీగా ఉంది. అదే విధంగా సంవత్సరానికి ఒకసారి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి చెప్పినారు. కాబట్టి ఆ సిలిండర్ల డబ్బు కూడా మాకు వస్తుందని చెప్పేసి కూడా సంతోషంగా చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ స్కీమ్లే కాకుండా ఏమైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చెప్పినారో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. రేపు ఆగస్టు పదవ తేదీ నుంచి ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు, ఫ్రీ ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసేందుకు అవకాశం అయితే ఉంది. కేవలం వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఆడవాళ్ళు తీసుకోపోయినట్లయితే జిల్లాలో ఎక్కడైనా కూడా తిరిగేదానికి అవకాశం అయితే ఉంది. కేవలం ఇవే కాకుండా ఈ నెల రేపు నెలలోనే రైతు బంధు స్కీమ్ కూడా రాబోతా ఉంది. మిగతా స్కీమ్లలో ఒకదానికి ఒకటి కూడా రాబోతా ఉన్నాయి. కేవలం సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకు పోవాలి కాబట్టి, అభివృద్ధి చెందాలి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా కూడా ఉంది. మరి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే రాష్ట్రంలో వచ్చేసి రాజధాని నిర్మాణం ఒక పక్క జరుగుతుంది, అదే పోలవరం నిర్మాణం ఒక పక్క జరుగుతుంది. వాటితో పాటు స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేర్చేదానికి అవకాశం అయితే ఉంది. మీరు గమనించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా కంపెనీలు ఇప్పటికి వస్తా ఉన్నాయి. కాబట్టి కంపెనీలు వచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు చాలా మందికి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ కూడా చెప్పినారు కాబట్టి విభజన చట్టంలో చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగానే జమ్మలమడుగు దగ్గర కూడా ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు చేయబోతా ఉన్నారు. ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటు కాబడితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మన ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళకి వచ్చేసి దాదాపుగా ఎక్కువ మందికి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వం ముందుకు పోతుందని తెలియజేస్తూ, మరి ఇక్కడ స్థానికంగా వచ్చినట్లయితే కేవలం అభివృద్ధి కార్యక్రమాలు అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటి వీధికి మేము పోయినప్పుడు వచ్చేసి కింద పిల్లలకు నీళ్ళు డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, అది కూడా తీస్తామని చెప్పినారు. ఇమీడియట్ గా సచివాలయం వాళ్ళను, పంచాయతీ వాళ్ళను వచ్చేసి రమ్మని చెప్పి చెప్పడం జరిగింది. కొంత మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా దాదాపుగా ఒక నెల రోజుల లోపలనే దాని పరిష్కారం చూపిస్తామని వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా పిల్లలకి ఏదైతే ఇబ్బందిగా ఉందో, చుట్టుపక్కల ఉన్నటువంటి లేడీస్కి ఏదైతే ఇబ్బందిగా ఉందో వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా వచ్చేసి ఒక నెల నెల లోపల అయిపోయి చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా గోపురం ప్రజలకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి ఈ రోజు ఇక్కడికి చాలా మంది మన వాళ్ళంతా కూడా గోపురం పంచాయతీకి సంబంధించిన వాళ్ళే కాకుండా, మహిళా కార్యకర్తలు, మహిళా లీడర్లే కాకుండా బయట నుంచి కూడా అభిమానులు వచ్చేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నందాల వరదరాజురెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో వచ్చేసి హైదరాబాద్ ఉండడం వలన ఆయన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో, బాలరెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.